పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandipureddy. నేను మీ మందిపురెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తుంటే videos కానీ నచ్చినట్టయితే ఒక టూ త్రీ వీడియోస్ కానీ నచ్చినట్టు చూసి నచ్చినట్టయితే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే కొంచెం హెల్ప్ ఉంటుంది వీడియోస్ ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఏమన్నా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో షూటింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చి ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు టూ మంత్స్ వీడియో వేసి నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో విషయానికి అయితే Khammam Khammam town near by అయితే విలేజ్ అని చెప్తాను ఫ్రెండ్స్. ఖమ్మం అయితే పక్కన విలేజ్ అని చెప్తున్నారు. ఖమ్మం డిస్టిక్, Telangana స్టేట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ అక్కడ గమనిస్తే నమ్మకం ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు అయితే పేరుకి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే థర్డ్ లాక్టేషన్ సంబంధించిన బఫెలో అయితే ఉంది. ఇది డెలివరీ అయితే ఒక నియర్లీ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని అయితే ఫీమేల్ కాఫ్ ఉంది కూడా హెల్తీగా ఉందంట. అప్రాక్సిమేట్గా అయితే మిల్క్ కెపాసిటీ అయితే ట్వెల్వ్ లీటర్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వెల్వ్ లీటర్స్ వరకు అయితే మిల్క్ అయితే ఇచ్చేదానికి అయితే అవకాశం ఉందంట. కాస్ట్ విషయం అయితే వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. అట్లా కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. బఫెలో అయితే బాగుంది ఫ్రెండ్స్. కండిషన్ కూడా బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ లైక్ చేస్తే ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో అయితే కొంచెం షేర్ కూడా చేస్తే కొంచెం ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. మీకు ఏదో ఒక రూపంలో అయితే ఛానల్ తరపున అయితే హెల్ప్ అవుతుంది friends. Okay friends, thank you watching.